Infotech Institution. So guys, like Tally Prime 6.0 plus Advanced Excel Online New Batch అనేది మనకి ఏప్రిల్ 7th తారీఖున న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో ఆల్రెడీ ఏప్రిల్ 1వ తారీఖున ఒక బ్యాచ్ స్టార్ట్ అయి ఉంది. స్టిల్ లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకున్న స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఎవరైనా కూడా లైక్ మనకి just material and certification cost 4500తో ఫ్రీగా టోటల్ ట్రైనింగ్ అనేది నేర్పించడం జరుగుతుంది. Just for material and certification cost 4500కే subject మొత్తం Tally Prime plus Advanced Excel కాన్సెప్ట్తో న్యూ ఫైనాన్షియల్ ఇయర్ అనేది మనం లాంచ్ చేయడం జరిగింది. Just for material and certification cost just 30 days or 35 డేస్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్తో, రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో, ఎవ్వరి మీద ఆధారపడకుండా ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేసే లెవెల్ are మెథడాలజీతో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉన్నారో లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలి, లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలి, మీ ఓన్ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలి అని మీకు ఉన్నట్లయితే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. Just for material and certification cost plus 4500 total course fee అనేది మీకు ఫ్రీగా నేర్పించడం జరుగుతుంది. ఇక్కడ కోర్స్ డ్యూరేషన్ మనకి ఓన్లీ 35 days or 30 days మాత్రమే ఉంటుంది. సో ఇక్కడ ఈ యొక్క కోర్స్లో మనం ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే like so Tally ISO certification provide చేస్తాను, Microsoft ISO certification like Advanced Excel ISO certification provide చేస్తాను. టాలీ మెటీరియల్స్ సో ఒకటి 140 పేజెస్ ఒక మెటీరియల్ ఉంటుంది, తర్వాత 170 పేజెస్ ఒక మెటీరియల్స్తో ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్తో ఎవ్వరి మీద ఆధారపడకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇంటర్వ్యూస్తో సహా మీరే క్రాక్ చేసే విధంగా సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అడ్వాన్స్డ్ ఎక్సెల్ సంబంధించిన మెటీరియల్, అడ్వాన్స్డ్ ఎక్సెల్ సంబంధించిన సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. గైస్, ఇక్కడ మన యొక్క ట్రైనింగ్లో ఓన్లీ మెటీరియల్ అండ్ సర్టిఫికేషన్ కాస్ట్తో మాత్రమే సబ్జెక్ట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్పించడం జరుగుతుంది. టోటల్ కోర్స్ అంతా కూడా ఫ్రీగానే ఉంటుంది. ఇక్కడ ఎందుకు అంటే ఈ మినిమం ఛార్జెస్ అనేది ఎందుకు తీసుకోవాల్సి వస్తుందంటే సర్టిఫికేషన్ అనేది మ్యాండేటరీ. రేపు ఇంటర్వ్యూస్కి వెళ్ళిన తర్వాత సర్టిఫికేషన్ అడిగినప్పుడు నాకు ఓన్లీ కోర్స్ మాత్రమే వచ్చు, సర్టిఫికేషన్ లేదు అంటే ప్రాబ్లం అవుతుంది. ఆ ఉద్దేశంతోనే మినిమం ఛార్జెస్తో మనకు సబ్జెక్ట్ అనేది within 30 or 35 days course డ్యూరేషన్లో మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్తో సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఎవరైతే టాలీ కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నారో ఏపీ are Telangana and అబ్రాడ్స్ మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయి. ఏప్రిల్ 7th తారీఖున evening 8 PM to 9 PM online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. Tally Prime 6.0 plus advanced Excel concept. Okay, ఈ యొక్క కోర్సులో మనం ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే Tally Prime 6.0లో Tally ISO certification, Tally like advanced Excel ISO certification, Tally soft copy materials 2, advanced Excel soft copy material 1 provide చేస్తూ live recording sessions, life time యాక్సెస్తో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, తర్వాత మాక్ ఇంటర్వ్యూస్ తీసుకుంటాను. ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఎలా గైడ్ ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. తర్వాత రియల్ టైంలో మనకి రెజ్యూమ్స్ ఏ విధంగా షార్ట్ లిస్ట్ అవుతాయి అనేది, ఏ విధంగా ఉంటే షార్ట్ లిస్ట్ అవుతాయి అనేది కూడా క్లియర్ కట్గా మీకు నేర్పించడం జరుగుతుంది. విత్ ప్రాక్టికల్ నాలెడ్జ్తో మనకి 100% జాబ్ అసిస్టెన్సీ అనేది కూడా ప్రొవైడ్ చేస్తాం. సో గైస్, లాస్ట్ బ్యాచ్లో మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఏప్రిల్ 7వ తారీఖు నుంచి evening 8 PM to 9 PM batch start అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఎవరైతే కావాలనుకుంటున్నారో మీరు ఇమీడియట్గా 100% జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే ఇక్కడ మీరు చూడాలి, Tally Lokesh YouTube ఛానల్లో ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్ ఎవరైతే ఉంటారో డెడ్ ఈజీగా సబ్జెక్ట్ అనేది రియల్ టైంలో నేర్చుకుంటూ ఎవరి మీద ఆధారపడకుండా ఇంటర్వ్యూస్ని క్రాక్ చేస్తూ మార్కెట్లో సక్సెస్ఫుల్గా వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు గమనించినట్లయితే మన దగ్గర నేర్చుకున్న ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఏ స్టూడెంట్ అయినా కూడా ఓకే ఈజీగా ఇంటర్వ్యూస్ క్రాక్ చేస్తున్నారు. వారి యొక్క సక్సెస్ స్టోరీస్ కూడా యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఏపీ ఆర్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న ప్రతి స్టూడెంట్ మీరు గమనించండి, వారి యొక్క సక్సెస్ స్టోరీస్ కూడా యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మనకి సమ్మర్ ఆఫర్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ only material or certification, but real టైంలో మీరు జాబ్కి వెళ్ళిన తర్వాత కంపల్సరీగా సర్టిఫికేషన్స్ అనేది మ్యాండేటరీ. కాబట్టి మినిమం సర్టిఫికేషన్ ఛార్జెస్తో కోర్సు మొత్తం ఫ్రీగా నేర్పించడం జరుగుతుంది. Only material certification cost 4500 ఉంటుంది. ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ మాడ్యూల్స్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు 4-5లో జాయిన్ అవుతారా, లేదు అంటే సెకండ్ మాడ్యూల్కి వచ్చినట్లయితే 8000 మాడ్యూల్ ఉంది. ఈ యొక్క మాడ్యూల్లో ఏంటంటే చాలామందికి డిఫరెన్స్ తెలియట్లేదు. ఐఎస్ఓ సర్టిఫికేషన్కి డైరెక్ట్ టాలీ కంపెనీ సర్టిఫికేషన్కి డిఫరెన్స్ అయితే తెలియట్లేదు. ఇక్కడ మనము మీ యొక్క బేస్డ్ ఆన్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ ఉద్దేశంలో పెట్టుకొని మనం కోర్స్ని 2 మాడ్యూల్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి ప్రొఫెషనల్ కోర్స్ ఉంటుంది, తర్వాత middle class and small middle class families ఎవరైతే ఉంటారో వారికి రిలేటెడ్ కూడా సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
Direct Tally company certification, internship certification, okay, online assessments, e content, job portal, online assessments, ఇవన్నీ మీకు కావాలి అనుకుంటే ఇది 8000 కోర్సులో మనం క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా సార్ నా బడ్జెట్ ఇలా ఉంది, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇలా ఉంది, సో నేను ఇంతవరకే ఛార్జ్ చేయగలను అనుకున్నట్లయితే మీరు మీ చాయిస్ 4500 మీరు జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ సమ్మర్ ఆఫర్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ మీకు నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా, జీరో నాలెడ్జ్ ఉన్నా, అసలు సబ్జెక్ట్ గురించి ఏమీ తెలియకపోయినా each and everything software download చేసి ఇన్స్టలేషన్ చేసుకొని ప్రాక్టీస్ చేసేంత వరకు, డేటా తీసుకుని వెళ్ళి ఆడిటర్కి సబ్మిట్ చేసేంత వరకు సబ్జెక్ట్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. Tally Lokesh YouTube channel AP and తెలంగాణలో నెంబర్ 1 ఛానల్గా 35,000 సబ్స్క్రైబర్స్తో, రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో, రియల్ టైమ్ సబ్జెక్టుతో direct Tally education private limited provide చేస్తున్న ఒరిజినల్ కంటెంట్తో AP and Telangana Lokesh Infotech institution certified and Tally associate partner. ఇది కూడా మీరు గమనించాలి. సో గైస్, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు 4,500లో జాయిన్ అవుతారా లేదంటే 8,000లో జాయిన్ అవుతారా అనేది మీ చాయిస్. సో ఇక్కడ ఫైనల్గా మీరు ఒరిజినల్ కంటెంట్ నేర్చుకొని రియల్ టైంలో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వాలి అనుకుంటే, ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేయాలి అనుకుంటే 100% మీరు రెప్యూటెడ్ ఆర్గనైజేషన్స్ కానీ సర్టిఫైడ్ ట్రైనర్స్ దగ్గర కానీ ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా ట్రైనింగ్ తీసుకోండి. ఎందుకంటే చాలామంది మార్కెట్లో మోసగాళ్ళు ఎక్కువగా అవుతున్నారు. అలాంటి వాళ్ళని ఉద్దేశించి మనము లైవ్స్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది 5 రూపీస్కి ట్రైనింగ్ ఇస్తాము, 10 రూపీస్కి ట్రైనింగ్ ఇస్తాము, ఇలా చాలామంది మోసం చేస్తున్నారు. అలాంటి వాళ్ళ దగ్గర బలి అవ్వకుండా, ఎందుకంటే యూట్యూబ్ అనేది మనం ఎప్పుడు చూస్తాం, సరైన ట్రైనింగ్ మార్కెట్లో ఇవ్వకపోతే, సరైన గైడెన్స్ ఇవ్వకపోతే, సరైన ప్రాపర్ నాలెడ్జ్ ఎవరన్నా ట్రైనర్స్ కానీ ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ ఇవ్వకపోతే మీరు యూట్యూబ్ చూసి నేర్చుకోవాలి. బట్ సరైన గైడెన్స్ ఉన్న ఛానల్స్ ఉన్నాయి, సరైన గైడెన్స్ ఇచ్చే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, అదేవిధంగా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అలాంటి వాళ్ళ దగ్గర నా వద్ద కావచ్చు, బయట ఎక్కడైనా కావచ్చు, proper guidance, proper knowledge, proper reputation కలిగిన ఇన్స్టిట్యూషన్లో మీరు జాయిన్ అవుతే in time just for 30 or 35 డేస్లో మీరు 100% జాబ్లో ఉంటారు. సో కాబట్టి చాలా వరకు మీరు మన ఛానల్ చూస్తే 2000 నుంచి 3000 యూట్యూబ్ లైక్ వీడియోస్ యూట్యూబ్లో ఉంటాయి. ఆ వీడియోస్లో మీరు చాలా నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటారు. ఎందుకంటే చాలామందికి పూర్తి నాలెడ్జ్ టాలీ మీద తెలియదు. కాబట్టి అలాంటి వారి కోసమే ఎవరైనా వాళ్ళ యొక్క సిచ్యువేషన్స్ బాగాలేకున్నా యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా నేను మీకు ఇస్తున్నాను.
తర్వాత Tally LOKESH materials అమెజాన్లో కూడా ఉంటాయి. వరల్డ్ వైడ్ మనము మెటీరియల్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 999తో ఉంటాయండి. ఒక మెటీరియల్ 140 పేజెస్ ఉంటాయి. సెకండ్ మెటీరియల్ 170 మెటీరియల్స్, 170 పేజెస్తో మెటీరియల్స్ ఉంటాయి. డెప్త్ నాలెడ్జ్తో ఆల్ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ జరిగే విధంగా, అది సర్వీస్ అయినా, ట్రేడింగ్ అయినా, మ్యానుఫ్యాక్చరింగ్ అయినా, పర్చేజ్ ఆర్డర్ అయినా, సేల్స్ ఆర్డర్ అయినా, పర్చేజ్ కొటేషన్ అయినా, సేల్స్ కొటేషన్ అయినా, ఈ ఇన్వాయిస్ అయినా, ఈవే బిల్ అయినా, GST 1 filing, 3B filing, payroll management, foreign currency, ఇవన్నీ మీరు చూసుకున్నట్లయితే చాలా డెప్త్ సబ్జెక్ట్తో మీకు ఇవ్వడం జరుగుతుంది. అడ్వాన్స్ ఎక్సెల్కి వచ్చినట్లయితే students mark list, employee salary pay slips, తర్వాత మనకి financial data, e-way bill, like electricity bill, discount table, date of birth calculation, filter, pivot table, V lookup, H lookup, ఇలా చూసుకుంటే చాలా అంటే చాలా సబ్జెక్ట్ అనేది మీకు మార్కెట్లో ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకున్నా, మీకున్న ప్రతి డౌట్ క్లారిఫై చేసుకోవాలనుకున్నా, నాకు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నాకు సర్టిఫికేషన్స్ మ్యాండేటరీగా కావాలనుకున్నా, direct Tally company certification provide చేస్తాం, ఐఎస్ఓ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాం. Based on your financial statements బట్టి ఉంటుంది. సో ఏప్రిల్ 7వ తారీఖున evening 8 PM to 9 PM online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్ 6302514887, 6302514887, ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను, ఇండెక్స్ పంపిస్తాను, అవన్నీ చూసుకోండి. మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయండి. ఆల్రెడీ ఏప్రిల్ 1వ తారీఖున ఒక బ్యాచ్ స్టార్ట్ అయింది. ఏప్రిల్ 7th ఒక బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ అవ్వడానికి 1 మంత్ టైం కంపల్సరీ పడుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ లేట్ చేయకుండా మీరు 100% చూసుకోవచ్చు, అది జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So summer offer free training, only material and certification cost 4500. ఎందుకంటే ఇంటర్న్షిప్ లైక్ ఇంటర్వ్యూస్లో మీ యొక్క రెజ్యూమ్స్ షార్ట్ లిస్ట్ అవ్వాలి అంటే 100% ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి అనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Just for material certification cost 4500 ఉంటుంది. ఈ యొక్క బేస్లో జాయిన్ అవుతారా, లేదంటే 8000 సెకండ్ మాడ్యూల్లో జాయిన్ అవుతారా అనేది మీ చాయిస్. మీరు వాట్సాప్లో హాయ్ పెట్టండి, రెండింటికి సంబంధించిన డీటెయిల్స్ పంపిస్తాను. మీకు ఫ్యూచర్లో ఏం అవసరం అవుతుంది, గ్లోబల్ సర్టిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆల్మోస్ట్ ఏ స్టూడెంట్స్కైనా నేను సో 8000 ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే one time payment, life time learning యాక్సెస్తో మీకు టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ మీకు లైసెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
సో ఇక్కడ మనకి direct Tally company certification provide చేస్తాం. లేదు అంటే ఐఎస్ఓ కావాలంటే ఐఎస్ఓ కూడా ప్రొవైడ్ చేస్తాం. Based on your finance statements బట్టి Lokesh ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ అనేది ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. Basic to expert level training just for 30 or 35 days or 45 డేస్లో కోర్సు కంప్లీట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.